కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థల్ క్షేత్రం చుట్టూ వివాదం రాజుకున్నది. వందలాది మంది బాలికలను, మహిళలను లైంగికంగా వేధించి హత్య చేసినట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఓ పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసిన వ్యక్తి గతంలో అదృశ్యమయ్యి ఈ నెల 3వ తేదీ కర్ణాటక పోలీసుల ఎదుట హాజరై విస్మయం గొలిపే దారుణ ఘటనలను వివరించాడు. 4వ తేదీన కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సిద్ధరామయ్య సర్కార్ కేసును ఛేదించేందుకు ప్రత్యేక అధికారుల దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ విషయం దేశవ్యాప్తంగా పెను సంచలనాలకు దారితీస్తున్నది. ఈ మిస్సింగ్ కేసులు, బాలికలు, మహిళలను హత్య గావించిన సంఘటనపై నంద్యాలలో నేడు ఉమెన్ ఇండియా మూమెంట్ మహిళా నేతలు మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేసి బాలికలకు, మహిళలకు రక్షణ కల్పించాలని, నేడు ఈ దారుణానికి ఒడిగట్టిన వారిని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
తీసుకుంటే సాక్ష్యాలు తారుమారు అయ్యే అవకాశం ఉంది. మీకు తెలుసు కదా, గౌరీ లంకేష్ అని, ఆమె కేసు ఇప్పటి వరకు నడుస్తూ, తొందరగా బయట పెట్టాలి. నిష్పక్షపాతంగా ఈ కేసులో వ్యవహరించాలి. మీరు ఈ దేశానికి ఒక రాష్ట్రపతి అమ్మాయి, ఒక రాష్ట్రపతి ఉమెను, తర్వాత ఒక ఆర్థిక మంత్రి ఉమెన్ అని మీరు గౌరవించడం కాదు. ముందుగా ఉన్న దేశంలో ఉన్న అమ్మాయిలను రక్షించండి. అమ్మాయిలకి
జిందాబాద్, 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 జిందాబాద్.
ఇప్పుడు ఈ కార్మికుడు ఇచ్చిన ఫిర్యాదుతో వాళ్ళ అమ్మగారైన సుజాత భట్ కూడా ఇప్పుడు వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆనాడు నా కూతురు మిస్ అయిందని నేను వచ్చి ఈ ధర్మస్థల ప్రాంతంలో అడిగింటే వీళ్ళు నాకు సరిగ్గా సమాధానం చెప్పలేదు. దాంతో పాటుగా నన్ను ఇలాంటివి జరగవు అని నన్ను భయపడించి పంపించేశారు. అందుకే ఈ రోజు నేను ఈ కార్మికుడు ఇచ్చిన, ఈ పారిశుద్ధ కార్మికుడు ఇచ్చిన ఫిర్యాదుతో నేను కంప్లైంట్ ఇస్తున్నానని చెప్పారు. ఇలాగే ఆ ప్రాంతంలో చాలా మంది అమ్మాయిలు మిస్సింగ్ అవుతూనే ఉన్నారు. ఆ పారిశుద్ధ కార్మికుడి యొక్క కంప్లైంట్లో ఒక స్కూల్ అమ్మాయిని కూడా తన బ్యాగ్తో సహా పెట్రోల్ బంకు దగ్గర పూడ్చినానని అతను చెప్తున్నాడు. కావాలంటే నేను అన్ని చూపిస్తాను అని అంటున్నాడు. ఇలాంటి సంఘటనలు చూస్తుంటే భయం వేస్తుంది. దేశంలో సిబిఐ, పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఏం చేస్తున్నాయి? గుడికి వెళ్ళిన అమ్మాయి సేఫ్గా రావడం లేదు, బడికి వెళ్ళిన అమ్మాయి కూడా సేఫ్గా రావడం లేదు. కలకత్తాలో మీకు తెలిసిన విషయమే కదా, వైద్య వృత్తిలో ఉన్న డాక్టర్ని కూడా అత్యాచారం చేసి చంపేశారు. అలాగే మొన్న రీసెంట్గా యూపీలో ఒక ఆశా వర్కర్ మీద కూడా అత్యాచారం చేశారు. ఇలా జరుగుతూ ఉంటే దేశంలో ఆడవాళ్లకు రక్షణ లేకుండా పోతుంది. మీకు తెలిసిన విషయమే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు కూడా మొన్న ఒక ప్రకటన చేశారు. భారతదేశానికి వెళ్ళే మహిళలు జాగ్రత్త, టూరిస్టుకు వెళ్ళే మహిళలు జాగ్రత్త, అక్కడ ఎక్కువగా ఆడవాళ్లకు రక్షణ లేదు అని చెప్పాడు. అంటే ప్రపంచ దేశాలకు కూడా తెలుసు మన దేశంలో ఆడవాళ్లకు రక్షణ లేదు అని. మీరు గోశాలలు పెట్టి గోవులను రక్షించడం కాదు, ముందు ఆడవాళ్లకు రక్షణ కల్పించండి. బేటీ బచావో బేటీ పడావో అని నినాదాలు చేస్తున్నారు. ముందు బేటీని బచావో, తర్వాత పడాయింగే. అందుకే ముందు ఆడవాళ్లకు రక్షణ కల్పించాలి.
ధర్మస్థల అనేది కర్ణాటకలో ఒక ధర్మస్థల అనే ప్లేస్ లో ఒక శివాలయం ఉంది. శివాలయంలో అయితే మామూలుగా శివుడు ఉంటాడు. ఆయన తన తల మీద గంగని, పక్కన పార్వతీమాతను కూర్చోబెట్టుకొని అంత గౌరవం ఇస్తున్నాడు. అలాంటి ఒక శివాలయంలో ఇంతమంది అమ్మాయిలను చంపి పూడ్చిపెట్టడం ఎంతవరకు న్యాయము? ఇది చాలా ఘోరాతి ఘోరం. వణుకు పుట్టిస్తుంది మాకి ఆడవాళ్లకు బయటికి తిరగాలంటే కూడా, అంత ఘోరాతి ఘోరం.
आज उमेन इंडिया मूवमेंट की जानिब से प्रोटेस्ट रखा गया है। इसलिए इसका मकसद ये है कि आज और औरतों के ऊपर जुल्म और ज्यादती हो रही है। रेप केसेस के वाकयात हर रोज भी बढ़ रहे हैं। औरतें, लड़कियां, छोटी छोटी मासूम बच्चियां हमारे देश के अंदर सेफ नहीं है। हर रोज लड़कियों की मिसिंग केसेस, मिसिंग होना, किडनैप, रेप और मर्डर, ऐसे शर्मनाक वाकयात पूरे देश में फैल रहे हैं। और ऐसा ही शर्मनाक और दर्दनाक वाकया जो कर्नाटक के अंदर आया है, ये बहुत ही शर्मनाक है। कर्नाटक में और एक धर्मस्थली एक मंदिर है, हिंदुओं का टेम्पल है, उस टेम्पल में सौवों की औरतों के साथ रेप करके दर्दनाक तरीके से उन्हें कत्ल करके मंदिर के अंदर ही, मंदिर के पास उन्हें दफनाया गया है।